నా పేరు వనజ. ఆధ్యాత్మిక సాధన చేస్తున్న వాళ్ళందరూ చదవవలసిన, వినవలసిన గొప్ప టిబెట్ యోగి మిలారెపా జీవిత చరిత్ర. రచయిత పూజ ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ. అధ్యాయం 1. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. జననము, బాల్యము. ఓం నమస్తే భగవాన్ సద్గురు శ్రీ మిలారెపా యోగిరాజ దత్తాత్రేయ దయనీదే శృతి దేహిమాం రక్ష భక్తతే దేహిమాం దృఢం. నా పేరు రేచుంగ్. నేను ఇంతవరకు ఈ ప్రపంచంలో అవతరించిన మహయోగులందరిలోకి అత్యంత మహనీయులైన జాట్సన్ మిలారెపా శిష్యుణ్ణి. అటువంటి యోగి ఇంతకుముందు అవతరించలేదు, ఇక ముందు కూడా మనకు లభించబోరు. ఆయన మహాసమాధి చెందడానికి ముందు నాకు ధ్యానంలో ఒక దివ్య సందేశం అందింది. దాని కారణంగా నా గురువైన మిలారెపా గారిని తన జీవిత చరిత్రనంతా నాకు, నా తోటివారైన శిష్యులకు చెప్పవలసినదా అత్యంత భక్తి గౌరవాలతో ప్రార్థించాను. నా ప్రార్థనను నా గురుబంధువులందరూ సమర్థించారు. అందరికీ అప్పటి వరకు ఆయన జీవిత చరిత్రలో కొద్ది సన్నివేశాలు మాత్రమే తెలుసు. మా అందరికీ ఆయన జీవితంలో జరిగిన అనేక అద్భుత సన్నివేశాలను తెలుసుకోవలసిన తీవ్రమైన ఆకాంక్ష ఉండేది. ఆయన జీవితంలో జరిగిన అద్భుతమైన సన్నివేశాలను, నిర్యాణాన్ని పొందటానికై ఆయన ఎదుర్కొంటున్న కష్టాలు, ఆయన సంపాదించిన అపూర్వ విజ్ఞానం, సాధించిన ఘన విజయాలు తెలుసుకొని ప్రపంచానికి అందజేయడం వలన ఈ ప్రపంచం ఆధ్యాత్మికంగా ఎంతో సంపన్నమవుతుందని భావించాను. నా ప్రార్థన అత్యంత దయామయులైన మన్నించారు. నేను ఎంతో శ్రద్ధగా ఆయన చెప్పేదంతా వింటూ ఏ రోజుకా రోజు గ్రంథస్థం చేయడానికి ఉపక్రమించాను. దండనారులైన తన శత్రువులను తగిన విధంగా శిక్షించడానికై చిన్నతనమంతా క్షుద్ర విద్యలు అభ్యసించడంలో గడపడము, తర్వాత అటువంటి తన ప్రవర్తనకు పశ్చాత్తాపం చెంది సత్యాన్వేషణకై తీవ్రమైన పరితాపం చెందడం, జ్ఞానాన్ని పొందాలనే తపనలో ఆయన శారీరకంగా మానసికంగా తీవ్రమైన కష్టాలను ఓర్పుతో సహించి విషయము ఎప్పటికప్పుడు నశ్వరమైన ప్రతి అనుభవాన్ని త్రోసిపుచ్చుతూ భద్రమైన మార్గాన పయనించుటము, తన జ్ఞాన అన్వేషణలో ఓటమి ఎన్నడూ దరిచేరనీయక చివరకు ఘన విజయాన్ని సాధించిన సంగతి, తన దివ్యానుభవాలు శాశ్వతపరచుకోవడానికి ప్రపంచం నుండి దూరంగా తొలగి కొండ గుహల్లో ఉంటూ అసాధ్యములైన సాధనలు అభ్యసించిన సంగతి, తన జీవిత చరమదశలో తన ఆశ్రయించిన నాలాంటి ఎందరో శిష్యులను ఉద్ధరించడానికి అనుక్షణం వేచించిన విషయం ఆయన గురించి సామాన్యంగా మనకు తెలిసినదే. మనకు ఆయన గురించి ఎంత తెలిసినా సరే అది ఆయన జీవిత సాగరంలో ఏ కొంచెం మాత్రమే. తెలుసుకోవలసినది ఇంకా ఎంతో ఉంది. ఆహా, ఆయన తన జీవితంలోని అనేక అమూల్య వివరాలను తెలుపుతూ మా కనుల నుండి ఆనంద బాష్పాలు కురిసేటంతగా సంతోషపెట్టడానికి ఎంతటి భావాలను మాలో నింపారో కదా. తన జీవితంలోని అతి చిన్న సంఘటనను ఆయన నవ్వులతో చెప్తూ ఉంటే ఆయన చెప్పే ప్రతి పలుకు జీవిత పర్యంతత మరిచిపోకుండా మా హృదయములలో పదిలపరుచుకోవడానికి మేమెంత శ్రద్ధగా వినేవారమో కదా. నా గురువు నాకు చెప్పిన తన దివ్య చరిత్రను ఇప్పుడు తిరిగి కూర్చడానికి నేనెంత యోగ్యత లేనివాడనో, అయినా ఆ పలుకులను గ్రంథస్థం చేస్తున్న నేనెంత ధన్యుడని. ఇక్కడ మీరు చదువుతున్న ప్రతి అక్షరము సత్యమే. మన వల్లే సామాన్యునిలా తన జీవితం ప్రారంభించిన ఒక జీవిత గాథయే ఇది. అయితే ముగింపు మాత్రం ఎంత తేడానో. మరో రకంగా చెప్పాలంటే విశ్వమంతా తానే నిండి ఉన్నాననే సంపూర్ణ ఏకత్వమును అనుభవపూర్వకంగా గ్రహించడం అదే ముక్తి. అటువంటి స్థితిని పొందినవారు ఏ కొద్ది మందో. అతి దుఃఖకారములైన పాపాలను చేసి కూడా మళ్ళీ జీవితమంతా చక్కపరుచుకోవడానికి పొందగలిగిన ఫలాన్ని పొందిన వారు ఏ కొద్ది మందో. మిలారెప్ప గారు ఆ పనే చేశారు. ఇప్పుడు ఆయన భౌతిక శరీరం ఒక బూడిద ప్రోగు మాత్రమే కావచ్చు. ఆయన సజీవంగా మా మధ్య ఏ మిలారెప్ప అయితే నిలిచారో ఆ మిలారప్పని నాటికి నేటికి నా గురుదేవులు. పరమశ్రేష్ఠుడైన ఓ గురుదేవా, నీకు వందనములు. నేను వ్రాయు నీ చరిత్ర పైన నీ కృప దృష్టి వర్షించునుగాక. నాలో నుంచి నువ్వే ఇంకా ఇప్పుడు ఈ లోకం వినగలుందకై మాట్లాడు తండ్రి.